ఓం అరుణాచలేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు రమణాయ నమః. అరుణాచల అన్నపూర్ణేశ్వరికి జై. అరుణాచల క్షేత్రంలో ద్వాదశి రోజు నాడు, కార్తీక ద్వాదశి రోజు మహా అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. ఏంటి దీని విశేషం అంటే, అరుణాచల క్షేత్రంలో ద్వాదశి రోజు నాడు ఒక సద్బ్రాహ్మణుడి కన్నా భోజనం పెడితే కాశీలో కోటి మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసేటటువంటి ఫలితం ఒక అరుణాచల క్షేత్రంలో ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణులకు భోజనం పెడితే వస్తుంది. అటువంటి అదృష్టం కార్తీక మాసంలో రావటం మనందరికీ శుభకరం. ఈ మహాపుణ్యం రోజునాడు మీరు మీ పేరును కానీ, మీ పిల్లల పేరును కానీ, మీ పెద్దల పేరును కానీ శ్రీ అరుణాచల అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా అరుణాచల ఉదయగిరి స్వామివారి ఆశ్రమంలో చేస్తున్నటువంటి ఈ యొక్క మహా అన్నప్రసాద వితరణలో విరివిగా మీరు పాలు పంచుకొని ఆ యొక్క ఫలాన్ని పొందాలని మనస్ఫూర్తిగా మీరందరికీ సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఇది నేను చెప్పింది మరొకరు చెప్పింది మాత్రం కాదు. ఇది స్కాంద పురాణంలోనే ఇటువంటి తిథి యొక్క, ఈ తిథి యొక్క విశేషం గురించి తెలియజేయడం జరిగింది. కావున అరుణాచలేశ్వరుని భక్తులు, అమ్మవారి యొక్క భక్తులైనటువంటి మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మాతో పాటు ఈ యొక్క మహా అన్నప్రసాదంలో వస్తురూపేణ ధనరూపేణ మీరు సహాయ సహకారాలు అందించి ఆ కాశీ అన్నపూర్ణమ్మ తల్లి అనుగ్రహాన్ని పొందగలరు.
శివాయ. అరుణాచలేశ్వర స్వామి నమో నమః. మాది శ్రీశైల దేవస్థానం, శ్రీశైలం. మేము ఇక్కడికి అరుణాచలంకి వచ్చాము. ఇక్కడ ఉదయ స్వామి గారు అరుణాచలంలో వసతి మరియు అదేవిధంగా భోజన సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. అదేవిధంగా వెళ్ళి వెళ్ళి లేకుండా భోజన సదుపాయాలు కూడా ఇక్కడ అందిస్తున్నారు. అదేవిధంగా రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీశైల మన మల్లికార్జున స్వామి కృపా కటాక్షలతో శ్రీ అరుణాచలేశ్వర స్వామి సన్నిధిని వెళ్ళి నమస్కారం చేసుకుని అదేవిధంగా ఉదయ స్వామి వారికి రుణంగా ఉండి ఇక్కడ సదుపాయాన్ని వినియోగించుకొని అరుణాచలేశ్వర స్వామి దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.